ఇంటర్ మార్కుల ఆధారంగా మెరిట్ స్కాలర్షిప్లు, అత్యాధునిక వసతి సౌకర్యాలతో భోజనాలు, బంపర్ ఆఫర్లతో యాభై కోర్సుల్లో సీట్లు గ్యారంటీ ప్రకటించింది మన kanchiuniversity. ప్రముఖ కంపెనీల్లో ప్లేస్మెంట్ అవకాశాలు. ఇంకెందుకు ఆలస్యం, వెబ్సైట్ ని సందర్శించండి. వివరాల కోసం నంబర్లకు కాల్ చేయండి.
కంచి jagadguruvulu శ్రీ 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 shankaravijayendrasaraswathi స్వామి దేవాలయాల నిర్వహణ సంప్రదాయాలను రక్షించడానికి శిక్షణ పొందిన స్వచ్ఛంద సేవకుల బృందాన్ని రూపొందించే ప్రయత్నాల్లో ఫలితాలు కల్పిస్తున్నాయి. దేవాలయాల సంరక్షణ బాధ్యతలపై యువతలో అవగాహన కల్పించడంతో పాటు దేవాలయాల పరిరక్షణ కోసం స్వచ్ఛందంగా ముందుకొచ్చే వారికి అవగాహన కోసం, వాటి నిర్వహణ కోసం, రాబోయే తరాలకు సనాతన ధర్మాన్ని అందించడం కోసం తెలుసుకోవాల్సిన ముఖ్య జాగ్రత్తలపై కోర్సులు అందిస్తున్నారు. హిందూ చారిటీ మేనేజ్మెంట్ కోర్సు పేరిట కంచి జగద్గురువుల సూచనలతో ఆరంభం చేయగా భాగ్యనగరంలోని భద్రుకా కాలేజీలో ఈ కోర్సును ప్రారంభోత్సవం నిర్వహించారు. భద్రకా కళాశాలలో జరిగిన కార్యక్రమంలో ఈ వివరాలను వెల్లడించారు. సర్టిఫికేట్ కోర్సులో దేవాలయాల పరిరక్షణ, గోశాలలు, ఆశ్రమాలు, సత్రాలు తదితర సేవా కార్యక్రమాలపై పూర్తి అవగాహనతో పాటు వాటి నిర్వహణ తీరు ఎలా ఉండాలి, రాబోయే తరానికి ఎలా అందించాలి అన్న దానిపై jagadguruvulu సూచనలు, ఆలోచనలను తెలియజేశారు. kanchi swamiji సూచన మేరకు చారిటీ మేనేజ్మెంట్ పై కోర్సులను పూర్వ ఐఏఎస్లు ఎల్వి సుబ్రహ్మణ్యం, ఏవిఎస్ ప్రసాద్, బులుసు శివశంకర్, సీనియర్ న్యాయవాది హర్కర శ్రీనివాసరావు తదితరులు కలిసి కోర్సు సిలబస్ తయారు చేశారు. దీనిలో భాగంగా దేశవ్యాప్తంగా ఉన్న దేవాలయాలను పరిరక్షించడంతో పాటు అర్చకులను కాపాడుకోవడం, ఆగమ శాస్త్రాల ప్రకారం నడిచేలా చూసుకోవడం వంటి బాధ్యతలను నిర్వర్తించేందుకు ఈ కోర్సు ఎంతగానో ఉపయోగంగా ఉంటుంది. ప్రధానంగా దేవాలయాల్లో ఆగమ శాస్త్రాలకు విఘాతం కలగకుండా దేవాలయాల నిర్వహణ సలహాలు అందించడం ద్వారా సనాతన ధర్మ ప్రచారాన్ని బలోపేతం చేయడంపై దృష్టి సారిస్తుంది. భద్రుకా కాలేజీ కంచిపీఠం వారి సహకారంతో ఆరంభమైన కోర్సు ప్రతి శనివారం మధ్యాహ్నం రెండు నుంచి నాలుగు గంటల వరకు ఉంటుంది. వీటిపై అవగాహన కల్పించడానికి hindu యువతను ప్రోత్సహించేలా చేస్తున్నారు. కోర్సు ఆరంభోత్సవ కార్యక్రమంలో కంచి jagadguruvulu ఆన్లైన్ ద్వారా ఆశీస్సులు అందజేసి అనుగ్రహ భాషణం అందించారు. ఈ కార్యక్రమంలో కుప్పా జగన్నాథ శర్మ, ఏవిఎస్ ప్రసాద్, బిఎస్ఆర్ మూర్తిలు పాల్గొన్నారు.
నేను కమిషనర్గా ఉన్నప్పుడు, సెక్రటరీగా, ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నప్పుడు అది మొత్తం అంతా టెండర్ రూల్స్ మార్చి నడుపుతున్నారు.
ఇకపై ఈ కోర్సు నిర్వహణను భద్రుకా కాలేజీ వేద విజ్ఞాన పరిషత్ కలిసి పనిచేయనున్నాయి. ఇరవై ఎనిమిది వారాల పాటు ఉండే ఈ కోర్సులో జాయిన్ అయిన వారికి సర్టిఫికేట్ అందజేస్తారు.
చాలా మందికి తెలియదు ఈ విషయం. అక్కడ హిందువులు ఎవరు వెళ్ళి నడవలేదు ఈ రోజు కూడా. మేనేజ్మెంట్ కోర్సుని మొదటిసారి ప్రారంభించుకోవడానికి చేసినటువంటి ఈ సభలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. అడ్మినిస్ట్రేషన్ నడిపే వాడికే తెలుస్తుంది, ఆ దృష్టి ఉంటుంది, భక్తులకు ఉండదు. ఇవన్నీ చూసి దాని అన్నింటినీ సరిచేయాల్సిన బాధ్యత ఎవరిది? ఆ అడ్మినిస్ట్రేషన్లో పనిచేసే వాళ్ళదే.
కాబట్టి ఇది ఎటువంటి పని అంటే అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని హ్యాండిల్ చేయడం చాలా సులభమైన పని. కొత్తగా రాష్ట్రం ఏర్పడింది, మా ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి బిల్డింగ్ లేదు. అయితే అక్కడ భవానీ దీక్షలు అని చెప్పి చేస్తుంటారు విజయవాడలో కనకదుర్గ టెంపుల్ తరఫున. ఆ దీక్ష కోసం అని చెప్పి ఒక బిల్డింగ్ కట్టి ఉంచారు. అది ఎక్కడ కట్టారంటే సీతానగరంలో. సో మా సీతా ఇన్స్టిట్యూట్ని తీసుకెళ్ళి సీతానగర్లో కూర్చోబెట్టారు. ఆ తర్వాత అక్కడ దాన్ని కూడా అభివృద్ధి చేయడం జరిగింది. ఆ సీతానగరంలోనే శిక్షణ కార్యక్రమాలు మళ్ళీ విజయ విజయ రాఘవాచార్యులు అక్కడికి వెళ్ళారు. అక్కడే ఉండి రెండు మూడు సంవత్సరాలు ఆయన ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారు. ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసినప్పుడు మా
ధర్మో విశ్వస్య జగతః ప్రతిష్ఠా ధర్మేణ పాపమపనుదతి. యః ధర్మం ఆచరతి తేన ప్రకారేణ విశ్వస్య కళ్యాణః భవిష్యతి. తస్మాత్ కారణాత్ పురాణేషు వేదేషు ఏవం కథితో భవతి, ధర్మో రక్షతి రక్షితః ఇతి. తస్మాత్ కారణాత్ స్వామిపాదానాం కాంచి కామకోటి పీఠాధీశ్వరాణాం అనుజ్ఞయా ప్రవర్తమానస్య అద్య విరాజమానస్య సభాయాः సర్వేషాం కృతే కళ్యాణः భవిష్యతి. ధర్మపాలనం అస్మాభిः యది కరిష్యతి తదా ధర్మో అస్మాన్ రక్షతి. తస్మాత్ కారణాత్ ధర్మో రక్షతః అస్మాభిः ప్రార్థ్యతే. జై.
కామకోటి పీఠాధీశ్వరులైనటువంటి శ్రీ shankaravijayendrasaraswathi స్వామి వారి యొక్క దూరదృష్టితో ప్రారంభింపబడినటువంటి hindu hindu సంరక్షణ కోసమే ఏర్పడినటువంటి కోర్స్ అండి ఇది. టెంపుల్ మేనేజ్మెంట్ కోర్స్ అని దీన్ని అంటున్నారు. hinducharitymanagementcourse అని విపులంగా మనం చెప్తున్నాము. దీంట్లో ఏంటంటే దేవాలయాలను ఇట్లా పరిరక్షణ చేసుకోవాలి. మన సమాజానికి ఆత్మస్థానంలో ఉన్నటువంటిది దేవాలయం. ఆ దేవాలయం ద్వారా మనము ప్రాచీన కాలం నుంచి కూడా జ్ఞానము, విజ్ఞానము, వినోదము అన్ని శాస్త్రాల యొక్క ప్రవర్తిల్లేటువంటి ఒక దివ్యమైనటువంటి మూలస్థానం. ఆ స్థానాన్ని కాపాడుకోవడానికి ఆ దేవాలయాల్ని మన సంరక్షణలో ఉంచుకొని ఆ బాధ్యతను స్వీకరించడానికి మనం ఎలా సమాయత్తులం కావాలి, ఆ విషయంలో ఎటువంటి జ్ఞాన సముపార్జన చేయాలి, మన యొక్క బాధ్యతలు ఏంటి, ఇట్లాంటి విషయాలన్నింటినీ కూడా విపులంగా చెప్పడానికి ఉపయోగపడేటువంటి ఒక train training course, temple management course, అది ఈరోజు మనం ప్రారంభించాం. జై శ్రీరామ్.
ధర్మానికి కంకణ బద్ధులై ధార్మికతను పెంచుతూ ఆధ్యాత్మికతకు సరికొత్తదనం, నవతరానికి మార్గదర్శనం. ఆధునిక ఆలయాలు, అపురూప నిర్మాణాలు, నిత్య నూతనత్వం, అనంతమవుతున్న మన భక్తి మార్గం, సనాతన ధర్మాన్ని కాపాడుతున్న సరికొత్త ఆలయాలు. ఆలయ పరిచయం మీ ab6 news.